హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఈరోజు మీ ముందుకి ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతున్న sarees అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న sarees అండి. Super sarees, foil print design వచ్చేసి ఈ sarees బాగా ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. బ్లౌజ్ పట్టు బ్లౌజు, ఇదంతా కూడా వర్క్ అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నా, చాలా షైనీగా ఉంది చూడండి, చాలా బాగుంది. ఈ శారీ మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఫైవ్ కలర్స్ చార్ట్ అండి, చాలా బ్యూటిఫుల్ sarees. ఫైవ్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇదంతా శారీ పళ్ళు టజల్స్. ఇదిగో చూడండి శారీ మొత్తం ఓవరాల్ లుక్. శారీ మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది, లెహరియా డిజైన్ తోటి, చాలా హైలైట్గా ఉంటుంది. ఈ sarees చాలా ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అవుతున్న sarees అనమాట. అంత మంచి లుక్ ఉండే sarees. ఈ శారీస్కి బ్లౌజ్ కూడా హైలైట్ అండి, ఎంత బాగున్నాయి అంటే అసలు సూపర్ ఉంటాయి అనమాట. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా చూసారు కదా వర్క్ అండి, ఫాయిల్ కాదు, శారీకి మాత్రమే ఫాయిల్. ఇదంతా బ్లౌజు, బ్లౌజ్ కూడా చాలా షైనీగా ఉంది. ఇంత మంచి sarees మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అండి. Only five double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెంటనే మీకు ఈ ఫైవ్ కలర్స్లో ఏ కలర్స్ కావాలన్నో మీరు బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. PhonePe, Google Pay accepted. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. మీకు ఇప్పుడు ఫైవ్ కలర్స్ చూపిస్తాను. ఇప్పుడు ఫైవ్ కలర్స్ చూపిస్తానండి. ఇదేమో ఫస్ట్ది pink colour. Next full uniform sarees లాగా ట్రెండ్ అవుతున్న క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజు. నెక్స్ట్ ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కూడా చాలా హైలైట్గా ఉంది చూడండి, సూపర్ ఉంది. ఇది పిస్తా గ్రీన్ అని కూడా అంటున్నారు, పిస్తా green colour. Next lavender shade అండి, లావెండర్లోనే లైట్ షేడు. దీనికి purple colour blouse. Last one light ash colour అండి, యాష్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజు. చూసారు కదా ఈ ఫైవ్ కలర్స్ చార్ట్ అండి. మీకు ఏ కలర్ కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. ఇదిగోండి only five double nine free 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 shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు బుక్ చేసుకున్నది ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. మీకు విత్ ఇన్ టూ త్రీ డేస్లో కొరియర్ వచ్చేస్తుంది. మీరు ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ నుంచి మంచి మంచి గివ్ అవేలు sarees, బ్యూటిఫుల్ sarees ఇస్తున్నాము. మీరు లైవ్లో పాల్గొని గివ్ అవే గెలుచుకుంటారు, ట్రిపుల్ నైన్ బై చేసి గివ్ అవే గెలుచుకుంటారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మంచి కామెంట్ ఇచ్చి గివ్ అవే గెలుచుకుంటారు, మీ ఇష్టం అండి. అందుకని మీరు ఏది చేయాలన్నా కూడా ముందర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks నచ్చినట్లయితే అందరికీ లైక్ చేసి షేర్ చేసి మంచి కామెంట్ ఇవ్వండి. Thanks for watching.